పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ ఆసుపత్రిలో రోగులను పరామర్శించి వైద్య సదుపాయాలు అందుతున్నాయో లేదో అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల దృష్ట్యా జిల్లా మొత్తం ప్రతి ప్రభుత్వ ఆసుపత్రును సందర్శిస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు సాలూరు ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం జరిగిందని అన్నారు. ఇప్పటి వరకు జిల్లా మొత్తం ఐదు వందల యాభై పైగా మలేరియా, ఇరవై రెండు పైగా డెంగ్యూ కేసులు గుర్తించడం జరిగిందని తెలిపారు. సాలూరు ఆసుపత్రి యాభై పడకలు అయినప్పటికీ ఎనభై పడకలతో వైద్యం చేస్తున్నాము అని, త్వరలోనే వంద పడకల ఆసుపత్రి పనులు పూర్తి చేస్తామని తెలియజేశారు. అలాగే రక్త నిల్వల కొరత ఎక్కువ ఉంది కాబట్టి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి రక్త నిల్వలు పెంచుతామని తెలిపారు.
ఆ, మన పార్వతీపురం మన్యం జిల్లాలో ఇటీవల అంటే వాతావరణ సీజనల్ కండిషన్స్ దృష్ట్యా కొంత ఎక్కువ ఆ, జ్వరాలు ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి. సో దాని మీద అన్ని హాస్పిటల్స్ కూడా తనిఖీ చేస్తున్నాము. అదేవిధంగా జిల్లా అఫీషియల్స్ కూడా తనిఖీ చేస్తున్నారు. సో ముఖ్యంగా మలేరియా కేసెస్ కూడా ఈ రోజు వరకు మనకు ఒక ఐదు వందల యాభై దాకా రిపోర్ట్ అయ్యాయి. డెంగ్యూ కేసెస్ ఒక ఇరవై రెండు వరకు రిపోర్ట్ అయ్యాయి. ఆ, అవన్నీ కూడా చాలా మటుకు డిశ్చార్జ్ అయినాయి. ఇప్పుడు రఫ్గా మనకి ఏ ఈ ఏరియా హాస్పిటల్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్, సిహెచ్సిస్లో అన్నింటిలో కలిపితే ఒక నూట ముప్పై ఐదు దాకా మనకి కేసెస్ ఉన్నాయి. రెగ్యులర్ పిహెచ్సిస్లో వాటిలో వన్ ఎయిటీ కేసెస్ దాకా ఉన్నాయి నిన్నటి నిన్నటి వరకు. అండ్ ముఖ్యంగా ఇవాళ ఏరియా హాస్పిటల్ సాలూరు చూడడం జరిగింది. ఇక్కడ ఫిఫ్టీ బెడెడ్ కెపాసిటీ ఉన్నా కూడా ఎయిటీ బెడ్స్ మనకి అడ్జస్ట్ చేస్తున్నాము. మీరు అందరూ చూస్తూ ఉంటారు, ఇక్కడ ఆల్రెడీ కొత్త హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కూడా శాంక్షన్ అయ్యి పని మొదలైంది. బట్ ఇది మధ్యలో ఆగిపోయింది. సో దీన్ని కూడా సెక్రటరీ గారితో, గౌరవ మంత్రి గారితో మాట్లాడి త్వరగా ఇది పూర్తి అయ్యేలా చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇవాళ టెన్ ల్యాక్స్ తోటి కూడా టెంపరీ షెడ్ కూడా ఇక్కడ శాంక్షన్ చేశాము. ఇది కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఇది కూడా రెడీ అవుతుంది. అండ్ ముఖ్యంగా గమనించింది ఏంటంటే బ్లడ్ కొరత ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ముఖ్యంగా ఈ గిరిజనులు కానీ కొంతమంది రక్తహీనతతోటి వస్తున్నారు. సో ఎక్కువ బ్లడ్ ఎక్కువ క్యాంప్స్ పెట్టడానికి నిర్ణయించుకున్నాము. నెలకి అట్లీస్ట్ రెండు క్యాంపులు పెడతాము. అండ్ స్టోరేజ్ కూడా ఉంది మన దగ్గర. బ్లడ్ బ్యాంక్స్ కూడా మనకు పాలకొండ ఒక పదిహేను రోజుల్లో రెడీ అవుతుంది. అండ్ ఇక్కడ కూడా త్వరలో బ్లడ్ బ్యాంక్ వచ్చినట్లయితే అట్లీస్ట్ మనకి సాలూరు, పార్వతీపురం అండ్ పాలకొండ ఈ మూడు చోట్ల కంటిన్యూస్గా బ్లడ్ స్టోరేజ్ అందుబాటులో ఉండేలాగా మనం కృషి చేయడం జరుగుతుంది. అండ్ బ్లడ్ కాంపోనెంట్ సపరేటర్ కూడా జనవరికి వచ్చేస్తుంది. అండ్ మేబీ మేము అది ఆల్రెడీ రెండు కోట్లతో ప్రపోజల్ వెళ్ళింది, అది కూడా త్వరలోనే అది ఏర్పాటు చేస్తాము.
సో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గానే ఉన్నారు. అండ్ ప్రజలు కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ కొంచెం మంచి ఆహారపు అలవాట్లు కనుక ఉంటే ఈ రోగాల బారి నుంచి మనం తప్పించుకోవచ్చు. Thank you.
Agency ప్రాంతాల్లో వీళ్ళు ఆర్ఎంపీ డాక్టర్స్ హవా ఎక్కువగా కొనసాగుతుంది సార్. దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారు?
అది ఏదైనా కంప్లైంట్ వస్తే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం. నాకు కంప్లైంట్ ఒకటి వచ్చింది, మేము పంపిస్తున్నాం టీమ్స్. ఓకే.